కోసం జరిగినటువంటి telangana ఉద్యమం ప్రపంచ చరిత్రకే ఒక గీటురాయి. మార్క్సిజం, లెనినిజం, మావో ఆలోచన విధానాన్ని మనం ఎంతైతే అందుకొరకే ఒక మహా చరిత్రకారుడు అంటాడు, ఉద్యమాలను అధ్యయనం చేయాలంటే telangana సాయుధ పోరాటాన్ని సమగ్రంగా అధ్యయనం చేయాలి, అర్థం చేసుకోవాలి. ప్రపంచ మావో చైనాను జయించడానికి వ్యవసాయ విప్లవం మూలాధారంగా ఉన్నటువంటి విధానాన్ని, లెనిన్ విధానానికి వ్యతిరేకంగా తీసుకొని చైనాకు ఉన్నటువంటి నేపథ్యం మన దగ్గర కూడా అదే ఫ్యూడలిస్టిక్ అదే పరిపాలన ఉంది కాబట్టి మరి ఆ సైద్ధాంతిక పునాదుల మీద జరుగుతున్నటువంటి పోరాటాన్ని పటేల్ సర్కార్ ఇక్కడ మూడు ప్రాంతాల నుంచి, ఇందాక మిత్రులు చెప్పారు, మూడు ప్రాంతాల నుంచి వచ్చినటువంటి క్రమంలో దాడి చేసినటువంటి క్రమంలో ఇది స్వతంత్ర కమ్యూనిస్ట్ రాజ్యాంగం ఎక్కడ ఎదుగుతుందో అనేటువంటి ఒక ప్రశ్న వాళ్ళని వెంటాడింది. అందుకొరకే మనం కాక చూసినట్లయితే సుమారుగా ఎంతకాలం పరిపాలించిందంటే 224 సంవత్సరాలు ఈ telangana Nizam సర్కారు పరిపాలించింది. ఇందులో బాగా గుర్తుపెట్టుకోవాలి, ఇస్రూర్ దేశ్ముఖ్ ఎర్రబాడు సంబంధించినటువంటి లక్షల ఎకరాల భూములు, ఎర్రబాడు సంబంధించిన లక్షల ఎకరాల భూములు telangana దున్నేవాడికి భూమి అనేటువంటి సైద్ధాంతిక పునాదిలో భాగంగా రావినారాయణ రెడ్డి స్వయంగా భూస్వామి అయినప్పటికీ తన 350 ఎకరాల భూమిని పేద ప్రజలకు పంచి telangana సాయుధ పోరాటంలో ప్రత్యక్షంగా ఇవాళ పాల్గొన్నాడు ఆయన. దాని తర్వాత ఇంకొక విషయం ఏంటంటే ఆపరేషన్ పోలో ఇందాక మిత్రులు చెప్పారు, ట్రావెన్కోర్లో ఉన్నటువంటి రైకిలు వేసుకోవడానికి, రైకిలు వేసుకుంటే తన స్తనాలను కోసినటువంటి క్రూరమైనటువంటి దంగను ఏదైనా ఏపించారు అది మనం చూస్తాం. మనం కుల వ్యవస్థ పోలేదు మిత్రులారా, ఈ దేశంలో కుల వ్యవస్థ పోలేదు, ఈ దేశంలో మత వ్యవస్థలు పోలేదు. మతం కులం పేరు మీద ఒక నయా ఫ్యూడలిజం ఈ యొక్క ప్రజల మధ్య కుట్రపూరితంగా వ్యవహరిస్తూ ప్రజలు ఎక్కడ ఇప్పటికి కూడా కేవలం ఎలమదొరలు రెడ్డి దొరలు కేవలం ఉన్నది 4%. మొత్తం సంపన్న వర్గాలైనటువంటి ఎస్సీలు, ఎస్టీలు, మైనార్టీలు దుర్బలమైన జీవితాన్ని గడుపుతున్నారు ఇప్పటికి కూడా. వీటి నుంచి ఇవాళ విద్రోహమా, విలీనమా, విమోచనమా? ప్రజలకు దున్నేవాడికి భూమి రాలే, ఉన్న భూములను గుంజుకున్నారు. ఇక జరిగినటువంటి కుట్రపూరితమైన విద్యను కూడా ఈరోజు విద్యను కూడా కార్పొరేటీకరణ చేసి, చదువులు కూడా బడుగు వర్గాలకు అందకుండా చేసేటువంటి కుట్రపూరితమైనటువంటి ఉన్న పాఠశాలను మూసి ఇవాళ కార్పొరేట్ నయా వలస విధానం ఎక్కడికి వచ్చిందంటే ఉపాధ్యాయులను కూడా జాతి విద్రోహంగా చిత్రీకరించే ఒక నయా దీన్ని ఏమంటారంటే క్రోనిక్ క్యాపిటలిజం. ఒక కుక్క చంపడానికి ముందుగా ఈ కుక్క పిచ్చి కుక్క అని ఎట్లయితే క్రియేట్ చేస్తుందో, ఈరోజు వ్యవస్థను విచ్ఛిన్నం చేయడానికి ఒక కుట్రపూరితమైనటువంటి దాడి జరుగుతుంది. ముస్లింలు ఇవాళ రజాకారులు చేసినటువంటి ఆకృత్యాలను మొత్తం టోటల్గా గడిల మీద అటాక్ చేసినటువంటి ఏకైక ప్రజా సైన్యం కమ్యూనిస్ట్ సైన్యం. ఆ రోజు ఇటు కమ్యూనిస్ట్ సైన్యాన్ని రజాకారులను కేవలం ఒక ఎత్తుగడగా మాత్రమే, రజాకారుల ఆకృత్యాలను పాపం ఉస్మాన్ అలీ ఖాన్ చేయమని చెప్పలే, కాసిం రజ్వీ చేసినటువంటి ఆకృత్యాలు అది. అదొక మిలిటరీ ప్రైవేట్ సైన్యం, కాసిం రజ్వీ ఒక ప్రైవేట్ సైన్యం. వాడు చేసినటువంటి దాన్ని telangana దరిదాపుగా telangana ప్రాంతంలో ఉన్నటువంటి మన ఆ 4 జిల్లాల పరిధిలో ఉన్నటువంటి, అప్పుడు ఖమ్మం కూడా మన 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 వరంగల్ సుబా కింద ఉండేది. అది ఈ ప్రాంతంలో జరుగుతున్నటువంటి విముక్తి ఉద్యమాలను ఇందులో బలిదానమైనటువంటి వర్గాలన్నీ కూడా విముక్తి జాతులే, బడుగు బలహీన వర్గాల విముక్తి జాతులే. నాయకత్వం వహించిన అన్ని కూడా మరి దేవులపల్లి వెంకటేశ్వరరావు ఎలమల, దేవులపల్లి వెంకటేశ్వరరావు కడవెండి విష్ణుడు దేశముఖ్ మీద దాడి చేసినటువంటి సంఘటనలో అసలు ఆయన యొక్క ఆ చాకచక్యం మొత్తం telangana సాయుధ పోరాటానికి దిక్సూచిగా మారింది. ఆ క్రమంలో దొడ్డ కొమరయ్య అమరుడయ్యేటటువంటి సందర్భాన్ని మనం చూసాం. ఇవాళ విముక్త్యా షేక్ బందగి, ఇవాళ విముక్త్యా విద్రోహమా అనే అటువంటి కాంట్రడిక్షన్స్లో మనం చూసినప్పటికీ ప్రజలు విముక్తి కాలేదు. ప్రజలు ఇంకా కూడా ఏ రోజైతే ప్రజలు, అందుకొరకే ఒక చరిత్రకారుడు అంటాడు, ఏ రోజు ప్రజలు నిజంగా స్వేచ్ఛతో జీవించగలిగిన రోజు, ఏ రోజు ప్రజలు నిజంగా చదువుకొని వాళ్ళ యొక్క సామాజిక జీవన విధానంలోకి స్వతంత్రంగా జీవించగలిగిన రోజు, నువ్వు స్వతంత్రంగా జీవించగలిగిన రోజులు లేవు. ఒకవైపు మద్యం పెట్టిండు, మద్యం తాగొద్దంటాడు. ఒకవైపు డాక్టర్ నుంచి డాక్టర్ దగ్గర పోవడానికి కావాల్సిన రోగాన్ని సృష్టించి మొత్తం ఇవాళ ప్లాస్టిక్ భూతాన్ని ముందు చూపించి మొత్తం మనం మతాలను కులాలను వ్యతిరేక మతం పేరు మీద జరిగేటువంటి దోపిడీని, అది అనేక రకాలుగా ఉన్నటువంటి అన్ని దోపిడీలను ఒక భూతద్దంలో నుంచి, అందాక మిత్రులు చెప్పినట్టుగా ఒకే రకమైన భూతద్దంలో నుంచి చూపి ఇదంతా ఒక రకమైనటువంటి ఒకే రకమైన మూసా పద్ధతిలో చూసేటువంటి ఈ యొక్క దొంతుల వ్యవస్థలో కింద ఉన్నటువంటి పైన ఉన్నటువంటి వర్గాలన్నీ కూడా మధ్య వర్గాలన్నీ కూడా కాలం గడుపుతూ ఏదైతే ఆకలితో అల్లాడుతున్న వర్గాలను ఇప్పటికి కూడా అణచివేస్తున్నాయి, ఇప్పటికి కూడా చంపేస్తున్నాయి, ఇప్పటికి కూడా చాలా రకాలుగా ఇంకా ప్రజలకు సంబంధించినటువంటి విద్రోహం జరుగుతుంది. ఈ విద్రోహం ఇంకా జరుగుతూనే ఉంది. ప్రజలు ఏ రోజైతే ప్రజలు చైతన్యవంతం కారో, చైతన్యవంతం కానంత కాలం మోసం జరుగుతూనే ఉంది. మేధావులుగా మనం ఈ మోసాలను మనం ప్రజలకు వాస్తవాలను తెలియజేసి రేపటి ఈ యొక్క మరో గడీల పరిపాలన, మరో గడీల పరిపాలన అంటే నయా కార్పొరేట్ విధానంలో వచ్చినటువంటి విల్లాల సంస్కృతి. అందుకొరకే అంటాడు ఒక జల నిపుణుడు, చెరువులను కబ్జా పట్టావే, చెరువులను కబ్జా పట్టే నిన్ను ఆ జలం నిన్ను కబ్జా పడుతుంది. ఇవాళ మానేరు కావచ్చు, బుడిమేరు కావచ్చు, కబ్జా పట్టినటువంటి చెరువులన్నీ కూడా ఆ జలం అంతా ఏం చేసింది? ఆ ప్రాంతంలో ఉన్నటువంటి మొత్తం అమాయకులు పోయిండ్రు, అందరు పోయిండ్రు, అందరినీ కబ్జా చేసింది. కాబట్టి పర్యావరణాన్ని, పరిసరాలను, ప్రజలను రక్షించే కవచంగా, మేధావి వర్గంగా మనం ఆ ప్రజలకు సరైనటువంటి మార్గదర్శకం వహించడానికి మనవంతు కర్తవ్యంగా మనం ఒక చైతన్యవంతమైనటువంటి సోషల్ థింకర్స్గా గైడెన్స్ ఇస్తూ రేపటి సమాజంలో ప్రశాంతమైనటువంటి దోపిడీ లేని సంస్కృతి వైపు ప్రజలను తీసుకుపోవడానికి దోపిడీ ప్రజాపాలన అన్నా, అది విమోచన అన్నా, అది విద్రోహమైనా, ఏదైనా ప్రజలకు ద్రోహం చేసేటువంటి సంస్కృతే. కాబట్టి ఖచ్చితంగా ఈ పాలక వర్గాలు ప్రజలకు ద్రోహం చేస్తూనే ఉంటాయి. మనం దాన్ని తిప్పికొట్టినంత వరకు వాళ్ళ దోపిడీ కొనసాగుతూనే ఉంటుంది. కాబట్టి దోపిడీకి, దౌర్జన్యానికి వ్యతిరేకంగా ఆ అణచివేయబడ్డటువంటి ప్రజల పక్షాన మనమంతా నిలబడాలని, వాళ్ళకు అండగా ఉండాలని ఈ సందర్భంగా తెలియజేస్తూ, telangana సాయుధ పోరాటం ఇచ్చిన గొప్ప గుణపాఠం ఏంటంటే ప్రతిఘటించకపోతే ఫలితం లేదు, ప్రతిఘటించకపోతే ఫలితం లేదు. పిడికిలు ఎత్తాలే, పిడికిలు బిగించాలే. గుతుకున్నదే గుర్రం కాదు, గుర్రం అన్నదే గుత్పగలదే. సవారీ చేయించేటువంటి శక్తి ప్రజల దగ్గర ఉంటుంది. కాబట్టి ఆ సవారీ చేయించకపోతే, 6 సంవత్సరాలు సవారీ చేయిస్తే ఇవాళ 10 సంవత్సరాల సర్కారు కూలిపోయింది. 10 సంవత్సరాల సర్కారు కూలిపోయింది. కూలిపోవడానికి కావడం ప్రశ్నించడమే. ప్రశ్నించడం అనేది నువ్వు మర్చిపోతే నువ్వు సమాధి చేసుకున్నట్టే. కాబట్టి ప్రశ్నించే సంస్కృతిని ప్రజలకు సోషల్ థింకర్గా మనం ఇవ్వాలని, అట్లా ఆ వైపుగా మన యొక్క సమాజ చైతన్యానికి మార్గదర్శిగా ఉండాలని, భిన్నాభిప్రాయం ఉండాలి. భిన్నాభిప్రాయం నువ్వు విద్రోహ ఇక్కడ కూర్చునేటువంటి, చర్చించుకునేటువంటి సంస్కృతిని సహించలేనటువంటి జాతి పతనమైపోతుంది. కాబట్టి ఆ జాతి సంస్కృతిని రక్షించడానికి ఈ సమాజ బీజాలను ఆ వర్గ దృక్పథం ఉన్నటువంటి మనంగా ఇక్కడ కూర్చున్న మిత్రులకు మనకు అనేకమైనటువంటి సమస్యలున్నాయి. ఇక్కడ మనం మాట్లాడుకోవడం వల్ల మానసికమైనటువంటి మన భావోద్వేగాలను పంచుకోవడం వల్ల పరస్పరం నూతన అంశాలను మనం తెలుసుకోవడానికి అవకాశం కలిగిందని ఇక్కడ కూర్చున్నటువంటి మిత్రులందరికీ కూడా ఈ యొక్క సోషల్ థింకర్స్ ఫోరం పక్షాన ముఖ్యంగా మా కన్వీనర్ రఘుకు ఈ ప్రోగ్రామ్ చాలా తమ్ముడు చాలా రిస్క్ తీసుకొని అందరిని కూర్చోబెట్టి ఈ కూర్చునే సంస్కృతి రావాలి, వినే సంస్కృతి రావాలి. కూర్చునే సంస్కృతి, వినే సంస్కృతి, రాసే సంస్కృతి పతనమైపోతుంది. మీకు తెలుసో తెలియదో, ఒక్క పిల్లవాడు కూడా ఒక్క లీవ్ లెటర్ రాయలేడు. ఇంగ్లీష్ మీడియం చదువుతాడు వాడు. ఒక్క చిన్న సెంటెన్స్ రాసి నీ అభిప్రాయం రాయంటే అభిప్రాయం రాయలేనటువంటి నీచమైన సంస్కృతిలోకి, కార్పొరేట్ సంస్కృతి, బట్టి సంస్కృతిలోకి పోయి జీవితాన్ని బుట్టపాలు చేస్తున్నారు, జీవితాన్ని ప్రేక్షక పాత్ర చేస్తున్నారు. అందుకొరకే నిన్ను నువ్వు ప్రశ్నించే సంస్కృతిని లేకపోతే అక్షపాత్ర అంటే మనం ఇట్లా తాంబూలం కూడా మన చిన్నప్పుడు వస్తా అంటే ఆ లేస్తా అంటే ఇంకా పెరుగుతా అంటే అన్నట్టు భిక్ష పాత్రే మన బతుకు, భిక్ష పాత్ర ఇది. భిక్ష పాత్రకు మనం పోతే మనం ప్రజలు మనం క్షమించారు. కాబట్టి మేధావులుగా మనం అంతా విద్రోహ విమోచనగా ప్రజల పక్షాన మనం నిలబడాలని ఈ సందర్భంగా తెలియజేస్తూ ఆ విముక్తి.